Jesus Christ నామములో మీకు అందరికీ వందనములు, శుభములు. మనము గతంలో కుమారుడు అంటే ఏంటి అనే సంగతిని నేర్చుకుంటున్నాము. కుమారుడు అనగా దేవుని వారసుడు, లేకుంటే దేవునితో సమానుడు, లేకుంటే రాయల్ సన్షిప్ అని నేర్చుకున్నాం. రాజరకపు పుత్రుడు అని, లేదంటే ప్రిన్స్ అని చెప్పి నేర్చుకున్నాం. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే, కుమారుడు అంటే తక్కువనా అనే సంగతిని నేర్చుకోబోతున్నాం. కుమారుడు అంటే తక్కువ వాడా, తండ్రి అంటే ఎక్కువ వాడా అనే సంగతిని మనం చూసుకోబోతున్నాం. ఓకే, గలతీ పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. దేనిని గుర్చి చింతింపుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Jesus Christ వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. మీరు ప్రతి విషయంలో దేని గురించి చింతించొద్దు, ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి అన్నాడు. అంటే అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం మనం. అబ్బా తండ్రి అనేటువంటి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి అని చెప్పని మనం ప్రార్థిస్తున్నాం, మొరపెడుతున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. ఈ యొక్క తండ్రి అనేటువంటి పదము దేని సూచిస్తుంది? అబ్బా అనే పదము దేని సూచిస్తుంది? తండ్రికి కుమారుడికి ఉన్నటువంటి సంబంధాన్ని చూపిస్తుంది. తండ్రికి కుమారుడికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని చూపిస్తుంది. దగ్గరితనాన్ని, తండ్రికి కుమారుడికి దగ్గరతనాన్ని చూపిస్తుంది. ఎక్కడ దూరంగా లేరు. తండ్రి కుమారుడు అంటే ఒక గృహములో ఉన్నటువంటి వారు, ఒక ఒక బంధములో ఉన్నటువంటి వారు, ఒక సమానత్వంలో ఉన్నటువంటి వారు, లేదంటే ఇంకా ఏం చెప్పంటే ఐక్యతను చూపిస్తుంది. అబ్బా తండ్రి అనేటువంటి మొరపెట్టేటువంటి ఆ ప్రార్థన, ఆ విజ్ఞాపన, లేకుంటే ఆ కృతజ్ఞతాపూర్వకంగా. కాబట్టి కుమారుడు అంటే ఆ యొక్క ఈక్వల్గా ఉంటున్నాడు, ఐక్యతగా ఉంటున్నాడు, సమంగా ఉంటున్నాడు. ఓకే, తక్కువ అనేది కాదు, తక్కువని కాదు. ఒకటో యోహాను పత్రికలో నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో, మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూసి. తండ్రి ఏం చేశాడంటే తన కుమారుని లోకానికి రక్షకుడుగా ఉండుట పంపి ఉండుట మేము చూసి, లోకానికి రక్షకుడుగా ఉండుటకును పంపి ఉన్నాడు తండ్రి కుమారుని. మేము చూసి మేము సాక్ష్యమిస్తున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. అంటే యేసు దేవుని కుమారుడని ఎవరు ఒప్పుకుంటున్నారు? దేవుని కుమారుడు అంటే తక్కువని కాదు, సమానంగా ఉన్నాడని, ఐక్యతగా ఉన్నాడని, యూనిటీగా ఉన్నారని ఎవడు ఒప్పుకుంటాడో వాడు దేవునిలో నిలిచి ఉన్నాడు, దేవుని వానిలో నిలిచి ఉన్నాడు.
ఓకే, కాబట్టి దేవుడితో సమానుడు, ఆయన కుమారత్వం కలిగినటువంటి వాడు, ఆయన ఐక్యతగా ఉంటున్నారు వాళ్ళిద్దరూ, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ముగ్గురు కూడా. ఆ సంగతిని మనం అర్థం చేసుకొని దేవుని కుమారుడు ఒప్పుకోవాలి. మనం బాప్తిజం తీసుకునేటప్పుడు ఏమని ఒప్పుకున్నాము? యేసు యేసు ప్రభు అని, యేసు ప్రభువు అని. అంటే యేసు దేవుడని ఒప్పుకొని నువ్వు బాప్తిజం తీసుకున్నావు. ఇప్పుడేమంటున్నావు? యేసు తక్కువ వాడు, కుమారుడు కదా అని చెప్పని అంటున్నావు. అప్పుడేమో బాప్తిజం తీసుకునేటప్పుడేమో నీవు ఒప్పుకోవాలి అంటే నోటి గుండా నీవు ఒప్పుకునేది యేసు ప్రభువు అని ఒప్పుకున్నావు, యేసు దేవుడని ఒప్పుకున్నావు. ఇప్పుడేమంటున్నావు? దేవుడు కాదు అంటున్నావు. ఇప్పుడేమంటున్నావు? తక్కువ వాడని చెప్పి అంటున్నావు. డార్విన్ కూడా అదే చేశాడు. మొదటేమో దేవుడు లోకము మానవుడు మరి మట్టిలో నుంచి తీయబడ్డాడు అని చెప్పని చదివినాడు. చదివి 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 గ్రంథము బాగా చదివి బైబిల్ అంతా చదివిన తర్వాత అప్పుడు చివరిగా ఏమన్నాడంటే, ఆ దేవుడు మనిషిని సృష్టించలేదు, మానవుడు కోతి నుంచి వచ్చినాడు, మట్టిలో నుంచి రాలేదు అని చెప్పినని రాసేసి చనిపోయినాడు. అది చాలామంది ఇది ఇప్పుడు కూడా కోతుల నుంచి వచ్చినాడు అని చెప్పని ఆ పుస్తకాలలో కూడా రాసినారు. దాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా దాన్ని బ్యాన్ చేసినాయి, భారతదేశం ఇంకా ఉన్నాయి. కాబట్టి అలాగూ మనం చదివి చదివిన తర్వాత దాన్ని ఇంకా తప్పుగా అర్థం చేసుకోకూడదు, పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. దేవుని కుమారుడు అంటే దేవునితో సమానుడు. దేవుని కుమారుడు చెప్పిన దేవుని సమానుడు చెప్పి నువ్వు ఒప్పుకుంటే దేవుడు నీలో నిలిచి ఉంటున్నాడు, నువ్వు దేవుడు నీలో ఉంటాడు, నువ్వు ఆయనలో ఉంటావు. కాబట్టి ఇంకా ఏం చెప్పిస్తుంది యోహాను సువార్త రెండో ఇరవై అధ్యాయము ముప్పై వచనము, ఇరవై అధ్యాయము ముప్పై వచనము, ముప్పై ఒకటో వచనము. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యులు ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన Christ అని మీరు నమ్మున్నట్లును, ఏమి నమ్మాలా? యేసు దేవుని కుమారుడైన Christ అని మీరు నమ్మాలి. నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడెను అంట. దేవుని కుమారుడని, దేవుడితో సమానుడని, Christ అని అభిషేకించబడినటువంటి వాడని, తండ్రి అభిషేకించి పంపించబడినటువంటి వాడు నమ్మాలి. అనేక సూచక్రియలు చేసి ఉన్నాడు, అయినా ఈ గ్రంథంలో రాయబడలేదు. అయితే నువ్వు దేవుని కుమారుడు చెప్పి నేను నమ్మటానికి కొన్ని మాత్రమే రాసి ఉన్నాడు, ఇవి అన్నీ రాయలేదు. కాబట్టి ఆ సమీపం, ఆ సమీపత్వాన్ని చూపిస్తుంది, అంతేగాని కుమారుడు అంటే కుమారుడు అంటే తక్కువ అని చూపించడం లేదండి. రోమపత్రిక ఒకటో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు. యేసు Christ శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను, ప్రభావముతో నిరూపింపబడెను.
శరీరమును బట్టి దావీదు సంతానం, మృతులలో నుండి పునరుద్ధానుడైనందున ఆత్మను బట్టి దేవుని కుమారుడు, ప్రభావంతో నిరూపించబడును. ఈయన నామము నిమిత్తము సమస్త అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపొస్తలత్వమును పొందితిమి. మీరును వారితో ఉన్నవారై వారిలో ఉన్నవారై Jesus Christ వారసులుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మీరును వారిలో ఉన్నవారై Jesus Christ వారసు Jesus Christ వారుగా ఉండుటకు పిలువబడితిరి. ఆయన పునరుద్ధ మృతులలో నుండి పునరుద్ధానుడైనందున దేవుని కుమారుడు, శరీరమును బట్టి దావీదు కుమారుడు, ప్రభావముతో నిరూపించబడును, ప్రభావముతో నిరూపించబడెను అంటాడు. ఈ నిర నిరూపణ ఏంటి? ప్రభావం ఏంటి? పునరుద్ధానం ఏంటి? చనిపోయి సమాధి చేయబడి మూడు రోజులు ఉండి ఆయన పునరుత్థానుడైనాడు, మృతుల నుంచి లేచాడు. ఆయన మృతుల నుంచి లేస్తేనే మనకు రక్షణ వస్తుంది. మనం కూడా మృతుల నుండి లేస్తాము. ఇది ఫైనల్ ప్రూఫ్ అంట, ప్రభావంతో నిరూపించబడిన. ఎందుకంటే ప్రూఫ్ ఇంకా లేదు, ఇది ఫైనల్ ప్రూఫ్. ఆ ఫైనల్ ప్రూఫ్ ఏంటి? ప్రభావంతో నిరూపించబడి దేవుని కుమారుడు, దేవుని కుమారుడు మృతుల నుండి పునరుద్ధానుడైనాడు. దీన్ని తక్కువగా చూడకూడదు. కుమారుడు అంటే తక్కువగా చూడకూడదు. దేవుని కుమారుడుగా మహిమతో ప్రభావముతో నిరూపించబడింది, ఫైనల్ ప్రూఫ్. ఎలాగో మత్తయి సువార్తలో మనిషి కుమారుడు అని చెప్పని ముప్పై రెండు సార్లు రాయబడింది మనిషి కుమారుడు అని. మార్కు సువార్త పద్నాలుగు సార్లు రాయబడింది మనిషి కుమారుడు అని. లూకా సువార్తలో ఇరవై ఆరు సార్లు రాయబడింది మనిషి కుమారుడు అని. యోహాను సువార్తలో పదమూడు సార్లు, మొత్తము ఎనభై ఐదు సార్లు గ్రంథములో మనిషి కుమారుడు, మనిషి కుమారుడు, మనిషి కుమారుడు అని రాయబడింది సువార్తలలో. అంటే మనిషి కుమారుడు అంటే మనిషి కంటే తక్కువ వాడనే కాదు, శరీరమును బట్టి మనిషి కుమారుడు, దావీదు సంతానము, మృతులలో నుండి పునరుద్ధానుడైనందున ఆత్మను బట్టి దేవుని కుమారుడు. అంతేగాని శరీరంతో పోల్చి తక్కువ ఎక్కువ అని మనము డిఫైన్ చేస్తాం చాలామంది. అది తప్పు, డిఫైన్ చేయకూడదు, అలా చేయకూడదు. ఓకే, మిస్టేక్, కొన్ని మిస్టేక్స్ వ్యూస్ ఉన్నాయి కొన్ని. ఆయన్ని మరి Jesus Christ ని అపార్థం చేసేటువంటి కొన్ని లేఖనాలు మరి అపార్థం చేయబడినటువంటి కొన్ని ఉన్నాయి. అలాంటివి మనము చూసుకోవచ్చు, చదవచ్చు. అంటే వాటిల్లో ఏంటి అంటే మిస్టేక్ అండ్ వ్యూస్ అంటారు. మిస్టేక్ అండ్ వ్యూస్ థియరీ, అసంపూర్ణ మానవత్వము అని. అసంపూర్ణ మానవత్వం, అది సంపూర్ణంగా మానవుడు కాదు, ఆయన దేవుడేను.
మరి అన్ని శ్రమలు ఎలా అనుభవించినాడు అని చెప్పి కొంతమంది అంటారు. దేవుడు కాబట్టి అని చెప్పంటారు. దేవుడు కాబట్టి అని అనుభవించలేదు, అది తప్పు. అంటే అసంపూర్ణ మానవత్వం, సంపూర్ణ మానవుడు కాదు, ఆయన దేవుడు అని చెప్పి కొంతమంది సిద్ధాంతం. అది ఒక సిద్ధాంతం. ఓకే, కంప్లీటెడ్ హ్యూమానిటీ, ఆయన కంప్లీట్గా మానవుడా లేకుంటే కంప్లీట్గా దేవుడా అని సంగతే మనం తెలుసుకోగలగాలి. కొన్ని థియరీలు, థియరీ ఆఫ్ ఇన్కంప్లీటెడ్ హ్యుమానిటీ అంటే అసంపూర్ణ మానవత్వం ఉంది, ఆయన సంపూర్ణ మానవుడు కాలేదు. ఎందుకనంటే ఆయన అన్ని దెబ్బలకు ఓర్చుకున్నాడు కదా, ఆయన అవమానం భరించాడు కదా, మానవుడైతే ఆయన ఓర్చుకోలేడు అనేటువంటిది ఒక థియరీ. కంప్లీటెడ్ హ్యూమన్ అంటే మానవుడేను, పూర్తిగా మానవుడేను, మనిషి కుమారుడేను, దేవుని కుమారుడేను అని కొంతమంది. ఇలాంటి సిద్ధాంతాలు తప్పు. ఎలయనగా మనము చూడండి, మనము హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము, ఎలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావం ధరించుకొనక, రెండో అధ్యాయం హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా. ఎలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావం ధరించుకుని ఉన్నాడు. కావున ప్రజలు పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చింది. అందువల్ల నువ్వు తక్కువ వాడికి అంచనా వేస్తున్నావా? మన సహోదరులు ఆయన కావాల్సి వచ్చాడు అంతేగాని ఆయన తక్కువ వాడు కాదు, కావాల్సి వచ్చును. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి నీ సహాయం చేయగలవాడై ఉన్నాడు. ఆ శోధన ఏందో తెలియాల, ఆయన అనుభవించాలి, మనతో రావాలి, మనతో ఉండాలి, మనతో బోధించాలి. డైరెక్ట్గా దేవుడు వచ్చింటే నీవు చూసి నువ్వు మరి నువ్వు తట్టుకోలేవు కదా దేవుని చూస్తే, బ్రతకమంటాడు దేవుని చూస్తే. కాబట్టి నరుడుగా వచ్చాడు, సంపూర్ణ మానవత్వము, నూటికి నూరు పర్సెంట్ ఆయన మానవుడిగా జన్మించినాడు. శరీరమును బట్టి ఆయన ఏ సంబంధం అంటాడు? అబ్రహాం సంతానము అన్నాడు. శరీరమును బట్టి దావీదు సంతానం అన్నాడు. శరీరమును బట్టి మరి మనిషి కుమారుడు అన్నాడు. శరీరం బట్టి దావీదు కుమారుడు, శరీరం బట్టి అబ్రహాం కుమారుడు, శరీరం బట్టి మనిషి కుమారుడు, ఆత్మను బట్టి అయితే దేవుని కుమారుడు. కాబట్టి పూర్తిగా సంపూర్ణంగా మానవుడు, సంపూర్ణ మానవుడు, నూటికి నూరు పర్సెంట్ ఆయన మానవుడేను. మానవుడిగా పుట్టాడు, తొమ్మిది నెలలు గర్భంలో ఉన్నాడు, తర్వాత జన్మించినాడు, ఎదిగినాడు, ఆయన జీవించినాడు. ముప్పై మూడున్నర సంవత్సరము మనలాగే జీవించినాడు. కాబట్టి సంపూర్ణ మానవుడు అంటే సంపూర్ణ మానవుడు, అసంపూర్ణ మానవత్వం కాదు.
The theory of incompleted humanity కాదు, కంప్లీటెడ్ హ్యుమానిటీ అంటే నూటికి నూరు పర్సెంట్ ఆయన మానవుడు. ఓకే, ఇంకొక మిస్టేక్ ఏమిటంటే theory of gradually incorporation. Gradu క్రమంగా క్రమంగా అవతరించుకుంటూ వచ్చాడు, ఆ తర్వాత ఆ తర్వాత దేవుడైనాడు. మానవుడేను మొదట, ఆ తర్వాత క్రమంగా క్రమంగా అవతరించుకుంటూ ఆయన దేవుడైనాడు అనేటువంటి సిద్ధాంతం. ఇది కూడా తప్పే. ఇది కూడా ఆయన మనిషి కుమారుడు ఎలాగనో దేవుని కుమారుడు కూడా అలాగనే. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతిని కుమారుడు సర్వోన్నతిని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేని ఆయన రాజ్యము అంతము లేనిది, యుగ యుగాలు. ఇది ఎవరికి చెప్ చెప్తున్నాడు? సంపూర్ణ మానవుడికా, సంపూర్ణ దేవుడికా? యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతమే దేవుడును అని ఆయన చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ మీ నీ మీదికి వచ్చును, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును, పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవుని కుమారుడు, సంపూర్ణ మానవత్వం, సంపూర్ణ దేవత్వం, నూటికి నూరు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ కూడా కాదు. సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవ, సంపూర్ణ దేవత్వం ఆయనలో ఉంది. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడును, సర్వోన్నతుని శక్తి, సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఏమి చూపిస్తుంది ఇక్కడ మనకు? ఆ సర్వోన్నతిని కుమారుడు అనేటువంటి ఆ పదం ఏమి చూపిస్తుందంటే, ఆ ఆయన సర్వములో ఉన్నటువంటి వాడు, సర్వోన్నతుడు, ఆయన కుమారుడు, ఆయన వారసుడు, లేకుంటే దేవుడితో తండ్రితో సమానుడు. ఆ యూనిటీని చూపి సమానత్వాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏం నేర్చుకున్నాము? సంపూర్ణ మానవుడు కాకుండా ఆ కొంచెం కొంచెం మానవత్వము, కొంచెం కొంచెం దేవత్వము అలా కాదు, అది తప్పు. సంపూర్ణ మానవుడే. మనం ఎలా జన్మించినామో ఆయన కూడా అలా జన్మించిన తల్లి గర్భంలో. అలాగనే సంపూర్ణ దేవత్వము, నూటికి నూరు పర్సెంట్ దేవుడే, సర్వోన్నత కుమారుడు అనమాట.
Nature of two persons. One పర్సన్లో రెండు నేచర్లు ఉంటాయా అంటే ఉంటాయి అని చెప్పారు. ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు ఉంటాయా? అదే మానవుడిగా దేవుడిగా ఉంటాడా అంటే ఉంటాడు అని లేఖనం చెబుతుంది. చూడండి, ఉంటాడు. రెండో పేతురు ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఆ మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన ఆ వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించడం వలన లోకమందు భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావము నందు, చూడండి, దేవ స్వభావము నందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. వాళ్ళు ఈ భ్రష్టత్వాన్ని తప్పించుకోవాలి, తప్పించుకోవాలి, దురాశని వదిలిపెట్టాలి. అమూల్యమైనటువంటి ఆధిక్యమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి. ఆ గుణాశయాలు, ఆ గుణ లక్షణాలు మనం తీసుకోగలగాలి. అంటే దేవ స్వభావాన్ని ధరించుకో, దాంట్లో దేవ స్వభావాన్ని పాలివాడుగా. అంటే ఒక వ్యక్తి బాప్తిజం తీసుకున్న తర్వాత దేవుని స్వభావము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆయన స్వభావాన్ని తెలుసుకుంటాడు, ఒక దేవుడిలాగా ప్రవర్తిస్తాడు. అంటే ఒకే వ్యక్తిలో ఒకప్పుడు ఆయన ఏమంటాడు, నేను ఒకప్పుడు మరి పౌలు గారు అంటారు, దూషకుడును హింసకుడును హానికరుడును అంటాడు ఒకప్పుడు. అయితే అప్పుడు తర్వాత ఏమైంది? దేవుని యొక్క స్వభావాన్ని ధరించుకున్నాడు. ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు, ఒకటి మానవ స్వభావము, నేను పూర్వము హింసకుడును దోషకుడును హానికరుడు. మళ్ళీ ఇంకేం స్వభావము, నేను బ్రతుకుట Christ ఏ సావైతే మేలు, దేవ స్వభావం. ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు, two natures in one person, two natures in one person, possibility, ground of possibility. నువ్వు అనుకోవచ్చు how is how it is possible అనుకున్నాను. అందుకోసమే యోహాను పత్రిక రాయబడి ఉంది. ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు ఉంటాయా, ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు ఉంటాయా అని చెప్పి అంటానికే మనకు అక్కడ వ్రాయబడి ఉంది యోహాను పత్రిక. చదివి చూడండి. మనుషులుగా ఉంటేనే దేవస్వభావాన్ని పొందవచ్చు, సాధించవచ్చు అనేటువంటిది మనము ఇక్కడ నేర్చుకుందాం. ఓకే, ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు, మానవత్వము దేవత్వము. అలాగే Jesus Christ సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. కొలసి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. కొలసి పత్రిక రెండు తొమ్మిది, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా Christ నందు నివసించుతున్నది. శరీరముగా Christ నందు, శరీరముగా Christ నందు ఏం నివసిస్తుందంట? దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత. పరిపూర్ణత అంటే కంప్లీట్, సర్వ పరిపూర్ణత, ఇంకెక్కడ కొలత లేదు. తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది కూడా కాదు.
దేవ యొక్క దేవ స్వభావం యొక్క సర్వ పరిపూర్ణ Christ శరీరముగా Christ నందు నివసించుతున్నది. మరియు ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నారు. ఆయనలో దేవత్వము సర్వ పరిపూర్ణత ఆయన నివసిస్తుంది. ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు, ఒకటి దేవుడు, ఒకటి మానవుడు, ఒకటి దేవుడు, ఒకటి మానవుడు. నీకు నాకు కూడా మనం మానవుడుగా ఉంటూ దేవ స్వభావం ధరించుకోవచ్చు నువ్వు ప్రయత్నం చేస్తే. యేసు Christ కలిగినటువంటి ఈ మనస్సు మీరును కలిగి ఉండడు అంటాడు. నేను Christ ను పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకున్నాడు అంటాడు పౌలు గారు. అవును, పొందుకోవచ్చు. ఒక వ్యక్తిలో రెండు స్వభావాలు, దేవ స్వభావము. అందుకే నువ్వు పిలవబడ్డావు క్రైస్తవుడు. ఎఫెసీ పత్రిక రెండు నాలుగు, రెండో అధ్యాయం నాలుగో వచనం. ఒక వ్యక్తిలో రెండు స్వభావాలు, not double personality. Double personality కాదు. తొమ్మిది వ్యాఖ్యానాలు ఉన్నాయి. యేసుక్రీస్తు దేవుడు కాబట్టి శిలువ మీద శ్రమను అనుభవించినాడు, ఆ బాధలు తట్టుకున్నాడు అని చెప్పి అంటాము. లేదు, దేవుడు కాబట్టి కాదు, అసలు మానవుడే ఆయన. ఆ యొక్క దేవుని యొక్క మహాకృప, దేవుని యొక్క దయా సంకల్పము అపార్థం చేయబడుతుంది. దేవుని యొక్క సంకల్పం మీద, దేవుని యొక్క ఆ యొక్క దైవత్వం మీద దేవుడు ఏదైతే సంకల్పించాడో ఆ సంకల్పము ఈరోజు తృణీకరిస్తున్నారు చాలా మంది తెలియక. దైవత్వం మీద దెబ్బ పడతా ఉంది. అయినను చూడండి, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధము చేత చచ్చిన వరమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని Christ తో కూడా బ్రతికించెను, కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు అంటాడు. ఎఫెసీ పత్రిక రెండు అధ్యాయం నాలుగు వచనం. దేవుడు కరుణా సంపన్నుడై ఉంటున్నాడు, మనము మన అపరాధం చేత చచ్చిన వారమై ఉంటున్నాము. మన ఎడల చూపినటువంటి తన మహాప్రేమ చేత మనల్ని Christ తో కూడా బ్రతికించును, కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. Two natures in one person, two natures in one person. యేసుక్రీస్తు పూర్తిగా మానవుడు, యేసుక్రీస్తు పూర్తిగా దేవుడు. యేసుక్రీస్తు డబల్ పర్సనాలిటీ కాదు, ఇద్దరు కాదు, ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు, ఒకే వ్యక్తిలో రెండు స్వభావాలు. హైపో స్టాటిస్టిక్స్ అంటారు దీన్ని, హైపోటాస్టిక్స్ యూనియన్ అంటారు. హైపో హైపోస్టాక్ హైపోస్టాటిస్టిక్ యూనియన్ ఇంగ్లీష్లో. ఓకే, దేవుని చిత్తం అయితే two natures in one person Jesus Christ అనేటువంటిది వివరంగా ఇంకొక క్లాసులో మనం నేర్చుకున్నాం. ఇప్పటి వరకు మనం ఏమి నేర్చుకున్నామంటే ఒక వ్యక్తిలో రెండు స్వభావాలు ఉండటానికి వీలవుతుంది. ఆయన సంపూర్ణ మానవుడు, ఆయన సంపూర్ణ దేవుడు.
ఆయన దేవత్వము కలిగి ఉంటున్నాడు, మానవత్వము కలిగి ఉన్నాడు. ఆయన శరీరమును బట్టి ఆ దావీదు సంతానముగా, శరీరమును బట్టి దావీదు సంతానముగాను, మృతులలో నుండి పునరుద్ధానుడైనందున ఆత్మ పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగా ప్రభావంతో నిరూపించబడ్డాడు. ఈయన ఫైనల్ ప్రూఫ్ మనకు ఆ- ఆ నిరూపణ జరిగింది. ఆయన ఎప్పుడైతే సమాధి నుంచి లేచాడో ఫైనల్ ప్రూఫ్, ఈయన దేవుడు, దేవుని కుమారుడు, దేవునితో సమానుడు, తక్కువ వాడు కాదు. దేవుడు కుమారుడు అంటే కుమారుడు అంటే తక్కువ కాదు. వందనాలతో సెలవు తీసుకుంటున్నాను. అని చూస్తుండండి, వీక్షిస్తూ ఉండండి. కుమారుడు అంటే తక్కువ కాదు, కుమారుడు అంటే దేవునితో సమానుడనే ఆ ఫైనల్ ప్రూఫ్గా మనకు నిరూపణ జరిగింది. దేవుని చిత్తమైతే ఒక ఒక వ్యక్తిలో రెండు లక్షణాలు ఎలాగో ఉంటాయో మనం చూస్తాం. Two natures in one person in Christ. Christ లోనే కాదు, మనలో కూడా. రాబోయేటువంటి క్లాసులో నేర్చుకుందాం. సెలవు, అందరూ సెలవు. చూస్తూనే ఉండండి. మీరు ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.